శ్రీకృష్ణదేవరాయల భాష ఏంటి? ఆయన పోషించింది తెలుగు భాష. ఆయన భాష, ఆయన మాట్లాడే భాష. ఆయన రాజభాష తుళు. అవునా? తుళు. ఈ తుళు, కన్నడ, తమిళం, తెలుగు ఇవన్నీ ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. తెలుగు దక్షిణ ద్రావిడ భాష. ఈ ద్రావిడ భాషా కుటుంబం చెప్పుకున్నటువంటి భాషలన్నీ అలా 24 భాషలు ఉన్నాయి. తుళు, తెంగు, మండ, కొంకణి ఇవన్నీ కూడా ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి. ఇందులో అత్యధిక అత్యున్నతమైనటువంటి లిపి ఉన్నటువంటి, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించినటువంటి దాంట్లో రెండో భాష మన తెలుగు భాష. మొట్టమొదటిది లిపి విధంగా మొట్టమొదటి కొరియా, రెండో స్థానం తెలుగు భాష. అలాగే భారతదేశంలో మాట్లాడేటటువంటి భాషల్లో మూడో స్థానాన్ని సంపాదించుకుంది మన తెలుగు భాష. మొదట హిందీ, రెండు బెంగాలీ, మూడు తెలుగు భాష. అటువంటి మన మాతృభాషని ప్రతి ఒక్కరూ గౌరవించాలి, మాట్లాడాలి. తెలుగు భాషకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 56 అక్షరాలు. 16 అచ్చులు, 37 హల్లులు, 3 ఉభయాక్షరాలు, మొత్తం 56 అక్షరాలు. ఈ 56 అక్షరాలతో మాట్లాడుతుంటే మన శరీరంలో ఉన్నటువంటి 72,000 నాడులు ఉత్తేజితమవుతూ ఉంటాయి. అంటే మన శరీరానికి ఆటలు ఆడుతుంటే శరీర దారుఢ్యం ఎలా పెరుగుతుందో, అలాగే మన ముఖానికి ఒక ఎక్సర్సైజ్ లాంటి తెలుగు భాష మాట్లాడుతుంటే కంటియాలు, స్పర్శాలు, తాళవ్యాలు ఇవన్నీ మనం చదువుకున్నాం కదా. కంఠంతో పలికేటటువంటి కాకా కాకాలు, తాళువులు, దవడలతో పలికేటటువంటి చచ్చ జజ్జలు, అలాగే తాడితాక్షరాలు, అంగిడి పైన నాలుకతో కొడుతుంటారు టట్ట టట్ట, దంతమూలాలు, నా పెదాలతో మాట్లాడేటువంటి ఓస్యాలు, పప్ప పప్పమ్మ, ఇలాగా ప్రతి శరీరంలో ఉన్న, మన ముఖంలో ఉన్నటువంటి ప్రతి దానికి కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటి, వ్యాయామం లాంటి మన భాష మాట్లాడుతుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు తెలుగు భాషలోనే మాట్లాడండి. ఉద్యోగరీత్యా వేరే భాషలు నేర్చుకోండి. మీరు వేరే భాషని, ఇతర భాషలు నేర్చుకోవడంలో తప్పు లేదు. ఉద్యోగం కోసం ఆంగ్లంలో మాట్లాడండి. కానీ మనం ఇంట్లో మాట్లాడేటప్పుడు మాత్రం, మన స్నేహితులతో మాట్లాడేటప్పుడు, బంధువులు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు కూడా మన భాషని గౌరవిస్తూ తెలుగు భాషలోనే మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఈ విధంగా చేస్తే మనం మళ్ళీ మన తెలుగు భాష మళ్ళీ పుంజుకుంటుందన్నమాట. అర్థమవుతుందా? ఇంకా ఈ రోజే మనం తెలుగు భాషా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం అంటే, ఒకప్పుడు తెలుగు భాష గ్రాంధిక భాషలో ఉండేది, గ్రంథస్థ రూపంలో గ్రాంధికంలో ఉండేది. అది కేవలం పండితులు మాత్రమే చదువుకుని అర్థం చేసుకుని వాళ్ళ పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. కానీ సామాన్య మానవులకి ఈ భాష అర్థమయ్యేది కాదు అన్నమాట. కాబట్టి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో గిడుగు రామ్మూర్తి పంతులు గారు వ్యవహారిక భాష కోసం కృషి చేశారు. అందుకనే గిడుగు రామ్మూర్తి గారిని వాడుక భాష పితామహుడు అంటారు. ఆయన జన్మదినాన్ని మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇంకా ఈ కార్యక్రమంలో మనకి ఇంకా పావు గంట టైం ఉంది కాబట్టి ఒక అరగంటలో ఈ కార్యక్రమాన్ని మనం ముగించేద్దాం. కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని కోరుకుంటున్నాను. ప్రధాన.
ఇప్పుడు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు. ముందుగా ఇదే ఇదే మన దేశం అంటూ మన ముందుకు వస్తున్నారు 7వ తరగతి విద్యార్థినులు.
ఇదే మన దేశం, ఇదే భారతదేశం, ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. చతుర్వేదములు వెలసిన దేశం, సర్వధర్మముల నిలయం, సర్వధర్మముల నిలయం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం, ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ధనిసా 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 పదని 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 మపద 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 గమప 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 ధనిసా ధనిసా పదని పదని మపద మపద గమప గమప రి రి గ గ మ మ ప ప ధనిసా రి రి గ గ మ మ ప ప ధనిసా రి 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 గ గ గ మ మ మ ప ప ప ధనిసా. గంగా గౌతమి మహానది కృష్ణా యమునా గంగా గౌతమి మహానది కృష్ణా యమునా కావేరి గలగలమంటూ సుడులు తిరుగుతూ పరుగులు తీసే దేశం, పరుగులు తీసే దేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ఆదిశంకరుడు గౌతమ బుద్ధుడు మహావీరుడే వెలసిన దేశం. ఆదిశంకరుడు గౌతమ బుద్ధుడు మహావీరుడే వెలసిన దేశం. కురుక్షేత్రమున గీతాచార్యుడు భగవద్గీతను పలికిన దేశం, భగవద్గీతను పలికిన దేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు పెరిగిన దేశం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు పెరిగిన దేశం. వీర శివాజీ త్యాగి భగత్ సింగ్ ప్రాణములే అర్పించిన దేశం, ప్రాణములే అర్పించిన దేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. చతుర్వేదములు వెలసిన దేశం, సర్వధర్మముల నిలయం, సర్వధర్మముల నిలయం. ఇదే ఇదే మన దేశం, ఇదే భారతదేశం. ఇదే భారతదేశం, ఇదే భారతదేశం.
వ్యవహారిక భాష పితామహుడు శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి గురించి 10వ తరగతి నుండి ద్వారంపూడి మధుసూదన శివశంకర్ రెడ్డి మాట్లాడతారు.
ముందుగా ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. నా పేరు ద్వారంపూడి మధుసూదన శివశంకర్ రెడ్డి. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు అయిన గిడుగు రామ్మూర్తి గారి గురించి చెప్పబోతున్నాను. గిడుగు రామ్మూర్తి గారు ఆగస్టు 29, 1863న శ్రీకాకుళం జిల్లా కళాకారపేటలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజులు. గిడుగు రామ్మూర్తి గారి తండ్రి చిన్న వయసులోనే చనిపోవడంతో తన మేనమామ ఇంట్లోనే ఉండి విద్య అభ్యసించారు. గిడుగు రామ్మూర్తి గారు చిన్న వయసులోనే ముఖలింగ దేవాలయ శాసనాలను సొంతంగా చదివి అర్థం చేసుకున్నారు. గిడుగు రామ్మూర్తి గారు రచయితగా, చరిత్రకారులుగా, సంఘ సంస్కర్తగా, హేతువాదిగా, బహుభాషా శాస్త్రవేత్తగా, వాడుక భాష ఉద్యమ పితామహుడిగా పేరు పొందారు. గిడుగు రామ్మూర్తి గారు గిరిజనుల భాషకు కొత్తగా లిపిని సమకూర్చారు. గిడుగు రామ్మూర్తి గారు 1912-13 సంవత్సరంలో చేసిన కృషికి స్కూల్ ఫైనల్ బోర్డు తెలుగు వ్యాస పరీక్షను వ్యవహారిక భాషలో రాయడానికి అవకాశం దొరికింది. గిడుగు రామ్మూర్తి గారు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి రావు బహదూర్ అనే బిరుదును పొందారు. గిడుగు రామాన్ని ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. గిడుగు రామ్మూర్తి గారు ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళా ప్రపూర్ణ అనే బిరుదును పొందారు. గిడుగు రామ్మూర్తి గారు కార్యదర్శిగా, కందుకూరి వీరేశలింగం గారు అధ్యక్షునిగా వర్తమానాంధ్ర భాషా ప్రవర్తక సమాజం ఏర్పడింది. గిడుగు రామ్మూర్తి గారు జనవరి 22, 1940న 76 వయసులో మరణించారు. చివరిగా మన తెలుగు భాష కోసం ఎంతో కృషి చేసిన అచ్చ తెలుగు టీచర్ పిడుగు గిడుగు. ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయులకి నా కృతజ్ఞత.
తెలుగు తోట పద్యాల తోరణం అంటూ మన ముందుకు వస్తున్నారు 8వ తరగతి నుండి B Bindu, B Priya, M Sridevi Priya, B Sri Vilasini, S Lakshmi Prasanna, B Gnanasri.
మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. విశ్వ భాషలెన్ని విరివిగా నేర్చినా పండితుండవైనా పాడి తప్పి మాతృభాష పట్ల మక్కువ వీడకు, మాతృభాష పట్ల మక్కువ వీడకు. తెలివి కలిగి మసలు తెలుగు బాల, తెలివి కలిగి మసలు తెలుగు బాల. తెలుగు ధనము వంటి తీయదనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు. తెలుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణ జాల తెలుగు బాల. సుగల జల్లి దశల మధుర యాత్రలు చేసి దినదినాభివృద్ధి దీప్తి నింపి క్రొమ్మ రంగు దాచి క్రొంగత్త సొగసుల, క్రొమ్మ రంగు దాచి క్రొంగత్త సొగసుల, తలకు జిమ్ము భాష తెలుగు భాష, తలకు జిమ్ము భాష తెలుగు భాష. తెలుగు వేరన్న దేశంబు తెలుగు, నేను తెలుగు వల్ల కొండ తెలుగు కండ. ఎల్లనుపుల గొలవ నెరుగవే బాసాడి, ఎల్లనుపుల గొలవ నెరుగవే బాసాడి. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.